మన్యం జిల్లా పార్వతీపురం గుమడ గ్రామం వద్ద గొయ్యిలో పెద్ద లారీ దిగిపోవడంతో భారీగా ట్రాఫిక్ సమస్య నెలకొంది. 9:45కి రాయగడ వెళ్తున్న లారీ గుమడ గ్రామం వద్ద గొయ్యిలో దిగిపోవడంతో అటు ఒరిస్సా వెళ్తున్న వాహనాలు, ఇటు ఆంధ్రాకు వస్తున్న వాహనాల యొక్క రాకపోకలు నిలిచిపోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కొమరాడ పోలీస్ సిబ్బంది వచ్చి లారీని బయటకు తీసే ప్రయత్నం చేశారు. ఇప్పటికైనా రోడ్లు భవనాల శాఖ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదన పెట్టిన కోటి రూపాయలు విడుదల చేసి పార్వతీపురం నుండి కోనేరు మీదుగా మూడు రాష్ట్రాలకు వెళ్లే రహదారి మార్గంలో గోతులను కప్పి అటు వాహనదారులు ఇటు ప్రయాణికులు ప్రాణాలు కాపాడాలని, లేని ఎడల గతంలో చెప్పిన మాదిరిగా ఈ నెల 10వ తేదీన అటు ఒరిస్సా ఇటు ఆంధ్ర సరిహద్దు కోనేరు గ్రామం వద్ద భారీగా బంద్ నిర్వహిస్తామని రాయగడ లారీ అసోసియేషన్ మరియు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధికారులకు తెలియజేయడం జరిగింది.
వీడియో ఆన్ చేయి. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం ఇదండి గుమ్మడి గ్రామం వద్ద ఈ రహదారి 2.5 సంవత్సరాలుగా నరక యాతన అనుభవిస్తానండి. డ్రైవర్లు ఓనర్లు అందరూ కూడా ప్రతి రోజు నుండి ఈ రోజు ఇదండి లారీ చూడండి కరెక్ట్గా దిగిపోయింది. ఇక్కడ ఇది పెద్ద అడవి కాదు, అరకు రూటు కాదు, పెద్ద ఏజెన్సీ కాదండి, హైవే అండి. 3 రాష్ట్రాలకి రహదారి చూడండి. ఇక్కడ మొత్తం లారీ దిగిపోవడం వల్ల ఇక్కడ ఉండిపోయింది. ట్రాఫిక్ కూడా గంట అయిపోతుంది, జామ్ అయిపోయింది. మరి ఈ లారీ ఎలా తీయాలో తెలియదు. ఒకవేళ ఈ లారీ తీయాలనుకుంటే 10,000 20,000 రూపాయలు ఖర్చు పెట్టాలండి. ఈ ఓనర్ మరి ఎలా బతుకుతారని చెప్తాను. ఇంత జరుగుతుంటే ఇక్కడ బేకెన్స్ పెట్టలు డబ్బులు రాసేస్తుంటారు, పోలీసులు రాసేస్తుంటారు. అలాగే వీళ్ళు ఆర్ఎంబీ అధికారులు అసలు పూర్తిగా ఎక్కడ ఉందో తెలియదు, రారు, ఈ చంపేస్తున్నారు ఈ విధంగా. అందుకనే ఈ రోజు ఇదే ఆర్ఎంబీ రాజు కోటి రూపాయలు మేమందరం పెట్టాం ప్రభుత్వానికి అంటారు. గత ప్రభుత్వం 1,50,00,000 పెడితే ఆల్ మరి చేయలేదు. మరి ఈ ప్రభుత్వం 3 నెలలు అవుతుంది డీల్ చేయరు. మరి చంపేస్తాడు వాహనదారులు అందరినీ. అలాంటప్పుడు రోడ్డు ట్యాక్స్ కానీ లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ ఎందుకు అడుగుతాడని చెప్పి తెలియజేస్తాను. ఇలాగైనా చంపేస్తానని చెప్తాను. ఇప్పుడు కానీ చిన్న చిన్న రహదారి కాదండి, 3 రాష్ట్రాలకి రహదారి. పార్వతీపురం నుండి కొమరాడ నుండి 3 రాష్ట్రాలకి రహదారి.
మన ఆటో మోసుకెళ్ళిపోయాం పద.
ఇంత పరిస్థితి ఉందండి. అడుగడుగుకి ఇబ్బంది, గంట గంటకి ట్రాఫిక్ అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ ఆర్ఎంబీ అధికారులు కోటి రూపాయలు ఈ గుమ్మిలి కప్పని పెట్టి కోటి రూపాయలు విడుదల చేసి ఈ పార్వతీపురం నుండి ఈ కొమర కూనేరు వరకు 3 రాష్ట్రకి రహదారి మార్గాలు గోతులు కప్పి ఈ వాహనదారులు ఈ ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుతున్నా. ఏదైతే ఈ నెల 10వ తేదీన మేము బంద్ అన్నాము, కూనేరులో బంద్ చేస్తున్నాం. ఆ విధంగా అందరూ కూడా పాల్గొవాలి. ఇప్పటికైనా ఆర్ఎంబీ అధికారులు కళ్ళు తెరిచి ఈ రోడ్డు అన్ని కూడా మరమ్మతు పనులు చేపట్టి వాహనదారులు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. లేకపోతే ఈ నెల 10వ తేదీన ఆంధ్ర ఇటు ఒరిస్సా తర్వాత కూనేరులో బంద్ చేస్తాం, అందరూ పాల్గొవాలని చెప్పి ఈ సందర్భంగా ఆర్ఎంబీ అధికారులకు తెలియజేస్తున్నాం.
రమణ, అలా ట్రాఫిక్ కూడా ఒకసారి చేసే.